మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియో నిన్న వినాయక చతుర్థి ఎలా జరుపుకున్నామన్నది వీడియో చేశాను. అయితే మా వారు ఎప్పుడూ కూడా వినాయక చవితి ముందు రోజు పండక్కి కావాల్సినవన్నీ కూడా ముందు రోజే తీసుకొస్తారు. ఆఖరికి పూజకి సంబంధించిన పువ్వులు, ఆకులు. అంటే ఈ పండగలో ఎక్కువగా వినాయకుడికి ఆకులతో పూజిస్తారు కదా, అదేనండి మారేడాకు, ఉమ్మెత్తాకు, గరిక, ఉత్తరేణి, ఇట్లా చాలా ఆకులతో పూజిస్తారు కదా. అవన్నీ కూడా పండగ ముందు రోజే మా వారు తెచ్చేవాళ్ళు. కానీ పండగ ముందు రోజు అస్సలు పాపం మా వారికి అన్నం తినడానికి కూడా టైం కుదరలేదు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో యూరియాకి చాలా కరువు వచ్చేసిందండి. మందు వేద్దాము, వర్షం పడుతుంది కదా, పత్తికి మందు వేద్దామని మందుల షాప్కి వెళ్తే అక్కడ యూరియా దొరకలేదు. అలాగే ఇప్పుడు మాకు కోఆపరేటివ్ బ్యాంక్ అని వ్యవసాయానికి సంబంధించిన బ్యాంక్ దగ్గర మందులు ఇస్తారు. అక్కడ ఎప్పుడో మా పాస్బుక్, ఆధార్ కార్డులు కనుక అక్కడ లైన్లో పెడితే మొన్నటికి పేరు వచ్చిందండి. అది కూడా ఉదయం 10ంటికి వెళ్తే క్యూలో నించుంటే సాయంత్రం 4 గంటలకి 2 బస్తాల మందు దొరికింది. ఇక అన్నం కూడా తినలేదు ఆ రోజు. ఇక ఈ ఆకులన్నీ తీసుకురావటానికి పాపం అస్సలు టైం కుదరలేదు. నిన్న పండగ రోజు ముందే పొద్దున్నే లేచి తోటకెళ్ళి తీసుకొస్తాలే అని చెప్పారు. కానీ వర్షం, ఒకటే వర్షం. ఇక చేసేది ఏమీ లేక అప్పటికప్పుడే మన పక్కన అన్ని పొలాలు ఉన్నాయి కదా, ఇక గరిక ఒక్కటి కోసుకొస్తా అని గరిక కోసం వెళ్తే ఒక ఉత్తరేణి ఆకు కూడా దొరికిందిలేండి. ఇక ఆ రెండింటితోనే సరిపెట్టుకున్నాం అనమాట. నేను వారేమో అటు గరిక కోసం వెళ్ళారు, నేను ప్రసాదాలు రెడీ చేస్తున్నాను. గారెల కోసమేమో బొబ్బరిపప్పు నానబెట్టాను. అలాగే కుడుములు చేద్దామని బియ్యం నానబెట్టాను, కానీ కుడుములు చేయలేదులేండి. ఇక పప్పు కడిగేసి బియ్యం కడిగేసి, బియ్యం కడిగేమో జల్లిగారిలో వేసేసాను. పప్పు కడిగి మిక్సీ పడదామని అన్నీ రెడీ చేస్తున్నాను. ఇక్కడ నేను ఎప్పుడన్నా హడావిడి పడుతున్నాను అంటే కంపల్సరిగా మా వారు చేదోడుగా వాదోడుగా ఉంటారు. అంటే నేను వ్యవసాయం పనులల్లో వారికి ఎట్లా చేదోడు వాదోడుగా ఉంటానో, ఇంట్లో నాకు కూడా కొంచెం హడావిడి అనిపించినా కష్టం అనిపించినా మా వారు అన్ని పనులలో కూడా పాల్గొంటారు. తప్పేం లేదు కదా, మనిషిని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా అంతకంటే ఏం కావాలి చెప్పండి. నన్ను అర్థం చేసుకునే నా భర్త దొరికినందుకు నేను చాలా చాలా సంతోషం, ఆ దేవుడికి రుణపడి ఉంటానన్నమాట. ఇంకా కుడుములు చేస్తానని బియ్యం నానబెట్టాను కదా, కుడుములు కాకోకుండా మోదగాలు చేద్దామని అప్పటికప్పుడు అనుకున్నాను. దానికోసమని కొబ్బరికాయ కొడుతున్నారు.
మోదకాలు చేయాలంటే లోపల స్టఫింగ్ పెట్టడానికి కొబ్బరి తురుము కావాలి. ఇక కొబ్బరికాయ కొట్టి కొంచెం కొబ్బరి తీయమని చెప్తే వారు కొబ్బరికాయ కొడుతున్నారు. నా కోసమేమో కొబ్బరికాయ నీళ్ళు వేస్ట్ ఎందుకు చేయాలి, నువ్వు తాగుతావు కదా అని గ్లాసులో పడుతున్నారండి. ఇక పోతే నిన్న పండగ కదా అని మొన్న అట్లన్నీ ఉతికేసిందండి.
దుప్ప
వర్షం పడుతుంది, అసలు అవి ఎక్కడ వెయ్యాలన్నది కూడా అర్థం కాక కర్రలు, తీగలు, వైర్లు కట్టేసి ఇక ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ ఎండేసాను. అంటే మాకు చుట్టూ ప్లేస్ చాలా తక్కువ కదా, బట్టలు డాబా మీద వేస్తే డాబా మీద, ఇదిగోండి మా వారి పక్కన తీగలు ఉన్నాయి కదా, ఇక వేస్తే అక్కడే. కానీ అవి వర్షంలో తడుస్తానే ఉన్నాయి, కొన్ని పైన డాబా పైన తడుస్తున్నాయి. ఏమోలేండి, ఎండ వస్తే ఇక అవే ఎండుతాయి, చేసేది ఏం లేదు అన్నట్టుగా వదిలేశాను. ఇక మా వారేమో వంటగదిలో చిన్న చిన్న పనులకి కొంచెం సహాయం చేస్తున్నారు. నేనేమో ఒక పక్కన పాలు పొంగిస్తున్నాను, ఇంకా పూజకి అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటున్నాను. వారేమో నేను మిక్సీ గిన్నెలో పప్పు వేసి ఆడబెడతా, నువ్వు పప్పు పట్టు అన్నట్టుగా గిన్నెలో పప్పు వేస్తున్నారు. అంటే ఇది కూడా పెద్ద సహాయమేనా అనుకోవచ్చు, ఆ సహాయం చేయని వాళ్ళు కూడా ఉంటారు. అందుకే చెప్తున్నాను, చేస్తారు, ఆఖరికి పప్పు పట్టమన్నా పడతారు. కాకపోతే మాది వంటగది చిన్న గది, ఒకరు ఉన్నామంటే ఇంకొకళ్ళు వస్తే చాలా ఇరుకు అనమాట. కాబట్టి ఇటు షింకుకెళ్ళి ఉండి చిన్న చిన్న వాటిల్లో సహాయం చేస్తున్నారు. దానికి కూడా నేను సంతోషమే, ఎందుకంటే ఆ మాత్రం సహాయం చేశారంటే చాలా గ్రేట్ అనుకోవాలి కదా, అంతేనా? ఎక్కువ శాతం ఏముందిలే స్టవ్ దగ్గర నించొని గరిటె తిప్పటమే కదా అనేవాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా. అలాంటిది ఇలా సహాయం చేయటం అంటే గ్రేటే కదా. అదిగోండి, పప్పు మిక్సీలో పెడతానన్నవాళ్ళు మిక్సీయే పట్టేస్తున్నారు. అంటే ఇంతకుముందు ఒకసారి కొద్దిగా పప్పు నేను మిక్సీ పట్టేశాను, నేను మళ్ళీ ఏదో పని చేసుకుంటున్నాను కదా అని వారు ఇక గిన్నెలో వేసి మిక్సీ గిన్నెలో పప్పు వేసి ఆడబెట్టడం ఎందుకులే అని మిక్సీ పట్టేసి గిన్నెలో పెట్టేశారనమాట. ఒకెళ్ళేమో పాలు పొంగళ్ళు అవుతున్నాయి, ఒకెళ్ళేమో పూజ రెడీ చేసుకుంటున్నాను. మా వారు కూడా ఇంకా గారెలు వేయటానికి కోసమని ఏం చేయాలి, ఇంకేమన్నా పని ఉంటే చెప్పు, లేకపోతే గారెలు వేయటానికి కడాయి ఏది తీయాలి అని అడుగుతున్నారనమాట. అదండి, పూజలంటే కొంచెం ఉరుకులు పరుగులుగా ఉంటాయి కదా. మనం ఇంట్లో అంటే ఏదో ఒక టయానికి వండుకొని తినొచ్చు, కానీ పూజ చేసేటప్పుడు అలా కాదు కదా. తొందరగా చేసి తొందరగా పూజ చేసి ఆ స్వామివారికి నైవేద్యం పెట్టాలి కదా. అందుకని మా వారు ఇట్లా అన్నిట్లల్లో సహాయం చేస్తున్నారనమాట. ఈరోజు ప్రసాదాలు చేయటం అయితే చేస్తున్నాను, 3 రకాలు చేస్తున్నాను, కానీ ఎక్కువ ఎక్కువ చేయట్లేదండి. ఎందుకంటే నేను 2 రకాల స్వీట్లే చేస్తున్నాను, కానీ ఎవరు తినేవాళ్ళు ఎవరు ఉండరు కదా, నేను ఒక్కదాన్నే కదా. మా వారికి స్వీట్ అంటే ఇష్టం ఉండదని ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా. కాబట్టి ఎక్కువ ఏం చేయట్లేదు. బెల్లం పరమాన్నం, మోదకాలు, అలాగే గారెలు.
ఇక అంతవరకే చేస్తున్నాను. కాబట్టి ఈ బెల్లం పరమాన్నం కూడా కొద్దిగా వండుతున్నాను, మోదకాలు కూడా కొద్దిగా చేస్తున్నానండి. గారెల్లోకి వేయడానికి పచ్చిమిర్చి ఉల్లి ముక్కలు కట్ చేస్తున్నారు. అయితే స్వామివారికి అవి పెట్టంలేండి. ముందు పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే గారెలు వేయాలంటే ఓన్లీ పిండిలో జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు ఇంతవరకు పిండిలో వేసి ముందుగా దేవుడి కోసం 5, 9, 11 గారెలు వేసి తీసి పక్కన పెట్టేసి ఆ తర్వాత మా కోసం మేము తినటం కోసం మాత్రం ఇక ఏమేమి వేయాలనుకుంటే అవి వేసుకుంటాం. ఉల్లి ముక్కలైనా పచ్చిమిర్చి ముక్కలైనా ఇట్లా ఏ వేయాలంటే అవి ఆ తర్వాత వేసుకుంటాం అన్నమాట. ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి అక్కడ పెట్టేశారు. నిజం చెప్పాలంటే ఇక్కడ నేను చేసిన పని తక్కువ, మా వారు చేసిన పనే ఎక్కువ అండి. అంటే ఇట్లా సహాయం చేసేవాళ్ళు ఉంటేనే కొంచెం పనులు తొందరగా అవుతాయి కదా, మనం ఏం చేయాలనుకున్నా. ఇక వారు పక్కకి తప్పుకున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. నేనేం చేస్తున్నానంటే మోదకాలకి కొబ్బరి వేయించుతున్నానండి. గిన్నె పెట్టి గిన్నెలో కొద్దిగా నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కిన తర్వాత బాగా తురిమిన అంటే మెత్తగా తురిమిన కొబ్బరి పొడి వేసాను. కప్పు కొబ్బరి పొడి వేసాను, 3/4 కప్పు బెల్లం వేసాను. ఇక ఇందుట్లోకి వాటర్ వేసే పని లేదండి. కొబ్బరి తడి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి తడి ఉంటుంది కదా, బెల్లం కరుగుతుంటుంది. ఇది పాకం రావటం అవి ఏం అవసరం లేదు, ఓన్లీ బెల్లంలో కొబ్బరి ఉడికితే చాలన్నమాట. ఇక ఒకవైపు బెల్లంలో కొబ్బరి ఉడుకుతుంది, ఒకవైపు ఏమో గారెలు వేసాను. వాటిలో చెప్పాను కదా ఏమీ వేయలేదండి, జీలకర్ర, కొంచెం అల్లం, అలాగే ఉప్పు అంతవరకే వేసాను. ఒక 5 వేసి దేవుని కోసం పక్కన పెట్టేసాము. ఈలోపు బెల్లంలో కొబ్బరి ఉడికిందండి. ఆ గిన్నె దింపేసేసి మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టేసి కడాయిలో ఒక కప్పున్నర నీళ్ళు పోసి చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేసేసి నీళ్ళు మసిలిన తర్వాత పిండి వేస్తున్నాను. పిండి కప్పున్నర నీళ్ళకి కప్పున్నర పిండి వేసేసాను. ఇక ఈ పిండి ఈ నీళ్ళల్లో కలిసే అంతవరకు ఇలా తిప్పేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. స్టవ్ బంద్ చేసి చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఆ పిండిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పిండి అంతా కూడా ఇలా స్మూత్గా అయ్యే వరకు ఒక 2-3 నిమిషాలైనా కలుపుకుంటే మంచి స్మూత్గా ఉంటాయండి మోదకాలు. ఇప్పుడు పిండి మెత్తగా కలిపేసుకున్నాను కదా, ఈ పిండిని మోదకాలు బాక్స్లో పెట్టుకోవాలండి. ఈ బాక్స్కి కొద్దిగా నెయ్యి రాసేసి మనం ముందు కలిపి పెట్టుకున్న పిండిని ఈ బాక్స్లో ఇలా పెట్టేసుకోవాలి. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి, భలేగా ఉంటాయి అసలు. ఎన్ని తిన్నా కానీ కడుపులోకి వెళ్ళిపోతూ ఉంటాయి మెత్త మెత్తగా. పైన పిండేమో కొంచెం ఉప్పగా, లోపలేమో స్టఫింగ్ చేస్తాం కదా బెల్లం కొబ్బరి, తీయగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక ఇలా పిండి పెట్టేసిన తర్వాత లోపల కొంచెం ఖాళీ ప్లేస్ ఉంచేసి మనం ముందు రెడీ చేసుకున్నాం కదా కొబ్బరి బెల్లం, ఇక దాన్ని ఇందులోకి పెట్టేసేసి మళ్ళీ పైన ఈ పిండి కొంచెం పెట్టేసామనుకోండి, అయిపోయినట్టే. అంటే ఇప్పుడు ఇది మోదకం రెడీ అయిద్ది. కాకపోతే నేను పిండిని నీళ్ళల్లో పోసి, వేడి నీళ్ళల్లో పోసి కలిపాను కదా, కొంచెం పిండి పచ్చిగానే ఉంటుంది. అలా పచ్చిగా ఉండకుండా ఉండాలంటే మళ్ళీ వీటిని కొద్దిగా ఒక 10 నిమిషాల పాటైనా ఉడకనించాలి ఆవిరితో. ఇక మళ్ళీ మా వారు ఈ పని దగ్గర కూడా ఎంట్రీ ఇచ్చారు చూడండి. ఏంటి ఎంతసేపు చేస్తావు, ఎప్పటికి దీపారాధన చేస్తావు, ఏంటో చిన్నగా చేస్తున్నావు, మధ్యాహ్నానికి దీపారాధన చేస్తావా, ఆగు నేను చేస్తా తొందరగా అనేసి ఇక వారు మళ్ళీ రెడీ చేస్తున్నారు చూడండి. తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా కానీ కానీ అనేసి చేస్తున్నారనమాట. వారే తొందరగా చేశారులేండి. నిజంగా చెప్పాలంటే నాకంటే వారే తొందరగా చేశారు. మీరు కూడా ఇలాంటి మోదుగల బాక్స్ ఒకటి తెప్పించుకోండి. ఎంతో లేదండి, అది ఫ్లిప్కార్ట్లో నేను అప్పుడు తెప్పించినప్పుడు 80 రూపాయలు ఏమో ఉంది. ఇప్పటికేమన్నా పెరిగిందేమో కానీ అప్పుడైతే కొంచెం తక్కువగానే ఉంది. కానీ ఇలాంటివి ఉంటే ఏ వంటకం అయినా చేసుకోవటానికి తేలిగ్గా ఉంటుంది అన్నమాట. మనకు చూడడానికి అందంగా ఉంటాయి, తినడానికి బాగుంటాయి. అంటే తినడానికి బాగుండేది మన చేతుల్లో ఉంటుందిలేండి, అది చేసుకునే విధానం. చూడటానికైతే చాలా బాగుంటాయి.
ఇక చిల్లులు గిన్నెకి కొంచెం నెయ్యి రాసి ఆ మోదకాలను పెట్టేసి ఒక గిన్నెలో నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టేసి చిల్లులు గిన్నెని ఆ స్టవ్ పైన పెట్టి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడకనిచ్చుకోవాలి. ఇవి ఉడికేలోపు నేను ఇక పూజకు సంబంధించినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇక పూజ చేసుకోవటమే. ఇదిగోండి ఉడికావి, ఇవి చక్కగా ఉడికినాయి. ఇక నేను ముందేమో దేవుని మందిరంలో పూజ చేసుకున్నాను. ఆ తర్వాత వినాయకుని ఫోటో పెట్టేసి చక్కగా అలంకరించుకో పూజ మొదలెట్టానండి. ఇక ఇక్కడ పూజ చేస్తున్నానంటే ఏదో నాకు తెలిసిన పాటలు పాడతాను, అలాగే ఆ వినాయకునికి సంబంధించిన ఒక 5-6 మంత్రాలు చదువుకుంటూ, అంటే అవంటే మా వారే చదువుతారు, ఆ వారికి తెలిసిన పదాలు ఏవో చదువుతుంటారు. సరే, ఎలా పాడినా ఎలా చదివినా మన కళ్ళు మన మనసు ఆ దేవుని పాదాల దగ్గర ఉంటే చాలు. ఇంక అంతకంటే మంత్రాలు ఏమీ రావసరం లేదు. మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలు. అందరికీ మంత్రాలే రావాలి, పాటలే పాడాలి అనేం ఉండదు. ఆ దేవుని దగ్గర మన కళ్ళు అక్కడే ఉంటే చాలు అన్నమాట. అంతే అంటారా కాదంటారా? ఇక నాకు తెలిసిన పాటలు అయితే బాగానే వచ్చులేండి. కాకపోతే మరి మీ ముందు పాడితే ముందు ముందు నా వీడియోస్ చూడరేమని ఎక్కువ ఈ మధ్యన పాటలు కూడా పాడట్లేదు. పూజ అయిపోయిందండి, కొబ్బరికాయ కొడుతున్నాను. నిన్న చెప్పాను కదా, దేవుడి దయ వల్ల కొబ్బరికాయలో మంచి పువ్వు వచ్చిందండి. అది కూడా మామూలుగా రాలేదు, అసలు ఎంత బాగా వచ్చిందంటే అసలు చూడండి, నాకైతే భలే సంతోషం అనిపించింది. ఒక విధంగానేమో దేవుని అనుగ్రహం అనిపించింది, ఒక విధంగానేమో తినటానికి భలేగొచ్చింది అనుకున్నాను అనమాట. నిజమండి, చాలా బాగుంటుంది కదా, అందుకని నాకు రెండు విధాల సంతోషం అనిపించింది అనమాట.
పూజ అయితే ఇలా చేసుకున్నానండి నేను సింపుల్గా. ఇంకెంతకంటే హడావిడి లేదు. ఏమో ఇదే హడావిడి అయ్యుండొచ్చు, కానీ ఇంతకంటే ఇంకా హడావిడి ఏమొద్దు అనుకున్నాను. అలాగే విగ్రహం కూడా ఎప్పుడు తెచ్చి మేము పూజ చేయలేదు. పిల్లలు ఉన్నప్పుడు మాత్రం ఏదో వాళ్ళ సరదా కొద్దీ మట్టితో విగ్రహం చేసి ఒక దగ్గర పెట్టుకొని వాళ్ళే సరదాగా పూజ చేసేసి, అసలు సరదాగా చేస్తారు, భక్తితో చేస్తారు, ఎలా చేస్తారు వాళ్ళైతే అన్నీ చేసేవాళ్ళు. పసుపు కుంకుమ పూలు అన్నిటితో చక్కగా చేసేసి మాకు దగ్గరలో ఉన్న కాలువలో నిమజ్జనం చేసి వచ్చేవాళ్ళు అనమాట. ఇక ఇదండి నా వినాయక చతుర్దశి పూజా విధానం. మరి ఆ స్వామివారి అనుగ్రహం మనందరిపైన ఉండాలి, అందరూ బాగుండాలి. ఇక్కడ నా స్వార్థం కూడా ఉంటుంది, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. మరి ఇక నా స్వార్థం కూడా ఉంది కదా. నిజంగా అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరు కూడా ఎవరిని మోసం చేయకూడదు, ఎవరి కష్టం మీద వాళ్ళు బతకాలి, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. పూజ అయిపోయిందండి. ఇక మా వారేమో అమ్మ వాళ్ళకి ప్రసాదం తీసుకెళ్ళి ఇచ్చొస్తానని బయలుదేరారు. ఇక ఆయన గారు బయలుదేరారు. ఇదిగోండి వీడు ఎమ్మట పడ్డాడు లియోగాడు.
నన్ను కూడా తీసుకెళ్తారా తీసుకెళ్ళరా అన్నట్టు బర్రన గేట్ కాడి కురికెళ్ళిపోయిందండి. అప్పటికి నేను పట్టుకుందామని వెనకబడింది కానీ అస్సలు ఒప్పుకోలేదే. గేట్ కాడికి పోయి ఓ అరుస్తుంది. ఇక ఈయన కూడా దాని బాధ చూడలేక తీసుకెళ్తున్నారు. అప్పటికి వర్షం పడుతుంది వద్దని చెప్పినా కానీ తీసుకెళ్ళారనమాట. అందుకైతే ఎదరా ఇప్పుడు వారు అదే రెయిన్ కోట్ లాంటిది వేసుకున్నారు కదా కవరు, అందుకైతే వర్షం పడకుండా అదే కప్పేస్తాలే అని ఎదర పెట్టుకున్నారు. ఎంత సరదానో బండి మీద పోవటం అంటే. నేను కూడా అడిగి బాయ్ చెప్పేసా. చూసారా భలే కూర్చుంది కదా పాపం, ఏం చికాకు చేయదండి. బండి మీద ఎట్లా కూర్చుందో అట్లే ఉంటుంది. నేను అనుకుంటా భయపడతా ఏమన్నా పక్కకు పడిపోద్దేమో అని. మా వారికి అసలు భయం ఏం లేదు, లేదు మంచిగా కూర్చుంటుంది అని తీసుకెళ్తారనమాట. అట్లా తీసుకెళ్ళబట్టే ఇట్లా అలవాటు అయిపోయింది.
ఇక ఇదండి నిన్న పండగ వీడియో. మరి మీరందరూ పండగ ఎలా చేసుకున్నారో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి అబ్బా.